నేను మీ మహేశ్వర్. ప్రస్తుతం మనం ఖలీల్వాడిలోని బ్రైట్ స్మైల్ డెంటల్ క్లినిక్లో డెంటల్ సర్జన్ అయిన డాక్టర్ రహీం ఉనిసా మేడం గారితో ఉన్నాం. నమస్కారం.
నమస్కారం, నేను డాక్టర్ రహీమునిసా, డెంటిస్ట్. ఇక్కడ ఇంప్లాంట్స్ అంటే ఎక్స్క్లూజివ్లీ డెంటల్ ఇంప్లాంట్స్. అంటే పళ్ళు లేని ప్లేస్లో ఇంప్లాంట్ వేసి ఒక టైటానియం స్క్రూ లాగా ఉంటుంది, అది డ్రిల్ చేసి బోన్లో వేసి దానిపైన పన్ను కట్టడాన్ని డెంటల్ ఇంప్లాంట్ అంటారు. అంటే ముందులాగా పక్క పళ్ళ సపోర్ట్ తీసుకొని పళ్ళు బ్రిడ్జ్ కట్టడం కాకుండా ఎక్స్క్లూజివ్లీ పన్ను లేని ప్లేస్లోనే ఇంప్లాంట్ వేసి దానిపైన పన్ను కట్టడము. లేదా సపోర్ట్ లేని ప్లేసెస్లో కూడా పన్ను పెట్టాలంటే ఇంప్లాంట్ వేసి మనం పళ్ళు కట్టుకోవచ్చు. అన్ని పళ్ళు లేని వారికి నంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ ఎక్కువ వేసి కూడా ఫిక్స్ పళ్ళు కట్టవచ్చు. సో ఇప్పుడు కొత్తగా ఇంప్లాంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి పేషెంట్ ఇంప్లాంట్ చేయించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంప్లాంట్స్ లైఫ్ లాంగ్ ఉంటాయి, ఎంత లోడ్ అయినా తీసుకోగలుగుతాయి. సో హెల్దీ బోన్ ఉన్న వాళ్ళు ఇంప్లాంట్స్కి వెళ్తేనే బెటర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.